Benim penceren o tündayi sarı. Sarı sarı. Ne günler varin ne dedi sana sarı. Buru, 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 turu polat ya. Ankergen, ankergen saç çalındı girdi. Ramadanlar sarı. Yemme adamdı. Yemem yemem. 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 Yemem

సార్ ఇన్ని దినాల్లో ఇంటి దగ్గర తెచ్చేసాను సార్ పాలెంట్లో ఇప్పుడు ఎక్కడికి రమ్మంటా ఉన్నా నేను పోలేను సార్ నేను ఎంత నేను ఎంత తెలుగుదేశం అది తెచ్చేసాను సార్ సార్ ఇంతకు ముందు వాలెంట్ తెచ్చేసాను నేను సార్ ఇప్పుడు ఎక్కడికి రమ్మంటాను నేను నేను పోలేను సార్ ఏం చేయండి భయం అవుతాను సార్ అదే సార్ ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్ ఇంటికాడు ఇస్తూ ఉన్నారు సార్ ఇప్పుడు నేను పట్టేకయ్యలే వాడిని ఎత్తేకయ్యలే అయ్యలే ఇప్పుడు వా చంద్రబాబు చేసిన పనికి ఏమో రావద్దు వేవద్దు అని చెప్పుకున్నారంట ఇప్పుడు ఇంటికాటు వచ్చే పనిదే ఇంకొక నేను ఎట్లా వేసుకోవాలా ఎట్లెత్తుకురావాలా వాడిని ఆటోలో గుసం పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా ఏ మగవాడిని పట్టుకునేది మా ఇంట్లో ఎవరు మగబెట్టలేరు ఎక్కువకడే Thank <laughs>